అందరికీ హాయ్. టచ్లో విశ్లేషణాత్మక సేవ System.GURU.Markets కంపెనీ సారాంశ డేటాతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత జాగ్రత్తగా పరిగణించవచ్చు. మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక అంశాలను పరిశీలిస్తాము. Constellation Brands I N C, ticker S T Z. April పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటా ఆధారంగా సమీక్ష సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Constellation Brands ఉపవర్గానికి చెందినది. నార్కో యాభై తొమ్మిది సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. కంపెనీకి ఫలితం మైనస్ పది పాయింట్లలో ఆరు. ఉపవర్గానికి సగటు స్కోరు రెండు పాయింట్ ఒకటి పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం అస్ స్టాక్ మార్కెట్లో సాధారణంగా మొత్తం మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని గమనించండి. కంపెనీ స్కోరు మైనస్ ఆరు పాయింట్లకు వ్యతిరేకంగా Constellation Brands. కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Constellation Brands మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల స్టాక్ని చూడవచ్చు. Constellation Brands I N C minus ఇరవై తొమ్మిది పాయింట్ రెండు శాతం డైనమిక్స్ చూపించింది. ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఏమీ చెప్పలేదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. Company market capitalization Constellation Brands ముప్పై మూడు డాలర్ల ఎనిమిది సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఆరు వందల ఎనభై ఐదు డాలర్లు బిలియన్లు. Constellation Brands ఐఎన్సి నాలుగు పాయింట్ ఎనిమిది మూడు ఒకటి శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఏడు డాలర్ల ఎనభై ఒక్క సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ నూట ఎనభై నాలుగు డాలర్లు బిలియన్లు. Constellation Brands నాలుగు పాయింట్ రెండు నాలుగు తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది. ఎక్స్చేంజ్ షేర్లు మరియు బుక్ వాల్యూని పోలిక చేసిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Constellation Brands ఐఎన్సి మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో నాలుగు పాయింట్ ఎనిమిది మూడు ఒకటి శాతం.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ నాలుగు పాయింట్ రెండు నాలుగు తొమ్మిది శాతం. ఇది మార్కెట్ విలువ వాటా కంటే పన్నెండు శాతం తక్కువ. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు పదమూడు డాలర్ల నాలుగు సెంట్లు బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో నూట అరవై ఏడు శాతం వరకు ఉంటాయి. కంపెనీ రుణ స్థాయి ఆధారంగా స్కోరు చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు దాని లాభం యొక్క నిష్పత్తి సున్నాకి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గంలో సగటు ఇరవై ఒక్క పాయింట్ మూడు అయితే ఇది ఉపవర్గం కంటే చాలా దారుణంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ విలువను లాభాల సూచికలకు అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ ఎనభై ఒక్క డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయాలు తాత్కాలికంగా రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఇది ప్రస్తుత సంఖ్య కంటే మూడు వేల పదమూడు పాయింట్ ఆరు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి మూడు పాయింట్ రెండు. ఉపవర్గంలో సగటు మూడు పాయింట్ మూడు, ఇది ఉపవర్గంలో కంటే మూడు శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు కంపెనీ స్టాక్ ధర అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం పదివేల రెండు వందల పది డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఇది కంపెనీ అవకాశాలకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. మార్జిన్ మైనస్ సున్నా పాయింట్ ఎనిమిది శాతం, ఉపవర్గంలో సగటు పదిహేను పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పదహారు పాయింట్ రెండు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా రెండు పాయింట్ ఏడు రెండు నాలుగు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే డెబ్బై ఏడు శాతం తక్కువ. మరియు ఇది కంపెనీ ప్రస్తుత మార్కెట్ ధర యొక్క అసమతుల్యతను చూపుతుంది. Constellation Brands ఐఎన్సి బహుశా రీవాల్యుయేషన్ వైపు. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం మూడు వేల నూట ఇరవై ఒక్క వేల డాలర్లు. అయితే ఉపవర్గానికి ఒక వెయ్యి ఏడు వందల అరవై వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు సంస్థ యొక్క సూచికల మధ్య వ్యత్యాసం డెబ్బై ఏడు పాయింట్ మూడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన మొత్తం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం పరిమాణం మైనస్ ఏడు పాయింట్ ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో ఎనభై రెండు పాయింట్ ఆరు వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం తొంభై ఒక్క శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం తొమ్మిది వందల అరవై మూడు డాలర్లు వేలు. ఉపవర్గంలో ఐదు వందల ముప్పై ఆరు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఎనభై శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి కంపెనీ ఉద్యోగికి అమ్మకాల అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. విక్రయ లావాదేవీల పరిమాణం మూడు పాయింట్ ఐదు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు ఒకటి పాయింట్ ఒకటి శాతం. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క అంచనా. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి యాభై మూడు శాతం స్థాయిని చూపుతుంది. Constellation Brands ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు యాభై ఎనిమిది శాతం. సాంకేతికంగా ఉపవర్గ సెక్యూరిటీలు స్టాక్ల విలువతో సమానంగా ఉంటాయి. Constellation Brands కంపెనీ షేర్ల ప్రస్తుత విలువ సుమారు నూట ఎనభై మూడు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు రెండు వందల పదకొండు డాలర్లు. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు పదిహేను శాతం. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets.
ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా Constellation Brands Inc సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు నూట ఎనభై మూడు డాలర్ల మూడు సెంట్లు ధరతో ట్రేడ్ డౌన్ తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ అసెస్మెంట్ విధానం ఆధారంగా తయారు చేయబడింది. అకిమ్ ఇండెక్స్ లాభం నూట అరవై ఆరు పాయింట్ నాలుగు ఐదు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ నూట తొంభై తొమ్మిది పాయింట్ ఆరు ఒకటి వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటి సెషన్ ఫలితాల ఆధారంగా లావాదేవీ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ టీఏపీ ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రజలకు చాలా ధన్యవాదాలు. GURU.Markets, మీరు మొత్తం గ్రహం మీద నిజంగా ఉత్తమ ప్రేక్షకులు.